ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండదేవతలకు, కోయ దేవతలకు, గురుదేవతలకు ముక్కోటి నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురు సిద్ధాంతి నరసింహారాజు గారిని. ముందుగా ప్రజలందరికీ నూతన ఆంగ్ల సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారిని, ఆ శ్రీవారిని నమస్కరిస్తున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల వృషభ రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి రాశి ఫలాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి ప్రేమ, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇతర రంగాలలో ఏ విధంగా ఉందో ఈ యొక్క వీడియో ద్వారాగా తెలుసుకుందాము. చివరిగా వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, చిన్న రెమెడీని కూడా తెలియజేస్తాను. ముందుగా ఈ ఒక వృషభ రాశి వారికి ఈ నెల సంక్రాంతి తర్వాత నుంచి అంత అనుకూలంగా లేదు. వీరికి జీవితంలో కొంత జాతక పరంగా, రాశిఫలం పరంగా వీరికి ఏ పని చేసినా కూడా అనుకూలంగా ఉండదు. వీరు ఏ దేంట్లో కూడా నష్టపో నష్టం అనేది ఎక్కువగా ఉంటుంటుంది. నష్టఫలితంతో ఆ ఒక బాధతో వీరు జీవితం గడుపుతూ ఉంటారు. ఏ పని ఎంత కష్టముతో పూట గడుపుతూ ఉంటారు. ఆ కష్టముతో ఆ వచ్చే ఆ రూపాయి ఆ రోజుకే సరిపోతుంటుంది. వీరికి ఖర్చులు బాగా భయంకరంగా ఉంటాయి. ఏ రూపాయి కూడా వీరి దగ్గర ఈ సంవత్సర మార్గములో ఈ సంక్రాంతి తర్వాత నుంచి మిగలదు. వీరి జీవితం అనేది అనుకూలంగా లేదు. సంచారం బ్రహ్మ సంచారం అనేది లేదు. వీరికి ముఖ్యంగా శని ప్రభావం అనేది బాగా ఉంది. శనీశ్వరుడు ఈ ఒక వృషభ రాశి వారి మీద బాగా వ్యవహరిస్తూ వీరికి ఏ పనిలోనైనా శని ప్రభావం చూపిస్తూ వీరికి చాలా వరకు బ్యాడ్ రిజల్ట్స్ అనేది చూపిస్తున్నారు. చాలా బ్యాడ్ టైం అనేది వీరికి నడుస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారికి ఏ పనిలో కూడా ఉత్సాహం ఉండదు. ఏది చేయాలన్నా చేయబుద్ధి కాదు. బద్ధకము, మలబద్ధకము ఎక్కువగా ఉంటుంటుంది. ఈరోజు చేయ చేసే పని ఇంకో రోజు చేద్దాము, ఇంకో రోజు చేద్దామని దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ ఏ పని కూడా సక్రమంగా సరైన సమయంలో పూర్తి చేయలేరు. అది వీరి బద్ధక వారంగా కావచ్చు, లేదంటే ఇతరులు చేసిన ఇతరులు పొరపాటు వలన కావచ్చు, ఆ పని అనేది పూర్తవ్వదు. అందువలన వీరికి కొన్ని మార్గాలు కూడా ఇబ్బందులు కలుగుతాయి. అదేవిధంగా వీరికి నూతన వ్యవహారాలలో కొంత లాభం అనేది కలుగుతుంటుంది. వీరు చేసే మార్గాలను వదిలేసి కొన్ని కొత్త పనులు కానీ కొత్త మార్గాలలో కానీ ఏమైనా ఎంటర్ అయితే అప్పుడు వీరు కొంచెము ఈ నష్టభారత నుంచి కొన్ని కొంత లాభం అనేది వర్తించే మార్గం కూడా ఈ ఒక రాశి వారికి ప్రత్యేకంగా ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఇక భార్యాభర్తల దాంపత్య పరంగా చూస్తే దాంపత్య పరంగా వీరికి అంత స్థిమితమైన దాంపత్యం కాదు. చిన్న చిన్న చికాకులు, గొడవలు, సమస్యలు పెరిగే యోగ్యత వీరికి కనబడుతుంది. భార్య వల్ల భర్తకి కొంత మానసికమైన వేదన, మనశ్శాంతి లేకపోవడం అనేది కలుగుతూ ఉంటుంది. కొంచెం మెంటల్గా కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఆ ఒక డిస్టర్బెన్స్ అనేది ఇంట్లోనే కాకుండా బయట ఏ పనికి వెళ్ళినా ఆ పని మీద ధ్యాస, దృష్టి లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి, వృషభ రాశి వారికి వ్యాపార పరంగా వ్యాపారంలో నష్ట మార్గం అనేది ఎక్కువగా ఉంది, లాభాలు అనేవి తక్కువగా ఉన్నాయి. రాజకీయ పరంగా కొన్ని మార్గాలు కూడా కొంత చెడు భావన కూడా, చెడు పేరు కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. వీరికి మంచి అంటూ ఉందంటే ఉద్యోగస్తులకు బాగుంది. ఉద్యోగం ప్రయత్నించే వాళ్ళకు, ఉద్యోగం చేస్తున్న వారికి ఈ ఒక వృషభ రాశి వారికి సంక్రాంతి తర్వాత నుంచి కూడా వీరికి బ్రహ్మాండమైన యోగ్యత కనబడుతుంది. అది ఎలా అంటే ఉద్యోగం రాని వారు వాళ్ళు చేసే ప్రయత్నాలు అనేవి బాగా ఫలిస్తాయి. ఆ ఉద్యోగ అవకాశం అనేది తప్పకుండా వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు వారు ప్రమోషన్ గురించో మంచి పేరు ప్రత్యేకతల గురించో ప్రయత్నిస్తే అవి తప్పకుండా వీరికి లభిస్తాయి. వీరు మంచి స్టేజ్కి వెళ్ళే యోగ్యత వీరికి కనబడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్న ప్రేమికులకు, యువతలో ఉండే ప్రేమించే యువతకు ఈ ఒక నెల చాలా వరకు మిశ్రమంగా ఉంది. వీరికి అంత అనుకూలంగా లేదు. వీరు ఆ ప్రేమలో ఆ ఆ ప్రేమించిన మార్గాలలో కొన్ని భయంకరమైన సమస్యలు, ఇబ్బందులు పడే మార్గం కనబడుతుంది. ముఖ్యంగా అమ్మాయి వల్ల, ఆ ప్రేమించిన ప్రేయసి వలన ప్రియుడు, ఆ అబ్బాయి చాలా ఇబ్బందులు పడతాడు. ఆ అమ్మాయి ఇతనిని కొంతవరకు బాధ పెట్టి ఇతని నుంచి దూరం అయ్యి, ఇతనిని దూరం అవ్వడం వలన ఈయన చాలా వరకు డిస్టర్బ్ అయిపోయి చాలా సమస్యలతో ఆయన అంతటా ఆయనే కృంగిపోయే అంత మనసు కూడా ఆయనకి కలుగుతుంటుంది. ఆ విధంగా వృషభ రాశిలో ఉండే అబ్బాయిలకు, యువతకు, ప్రేమించే వారికి ఈ విధంగా వర్తిస్తుంది, అందరికీ కాదు. అదేవిధంగా ఈ వృషభ రాశిలో ఉండే వారికి కోర్టు వ్యవహారాలు కోర్టు వ్యవహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ సంక్రాంతి తర్వాత మరొక మంచి విషయము, కోర్టు వ్యవహారాలలో బంతోకాలం నుంచి చికాకులతో బాధపడుతున్న వారు కోర్టు వ్యవహారాలు అనేవి కొన్ని తెగిపోతాయి. వారికి ఆ మా కోర్టు నుంచి కొంచెము సుఖం లభిస్తుంటుంది. ఆ బాధలు, ఆ కష్ట మార్గాలు అనేవి తీర్పు నిర్ధారణ జరిగి వీరికి ఆ బాధ నుంచి బయటకు వస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ ఒక రాశి కలిగిన వారికి భూముల పరంగా, ఫ్లాట్ల పరంగా, రియల్ ఎస్టేట్ చేసేవారికి ఈ ఒక రాశి మార్గంలో కొంత మిశ్రమంగానే ఉంది. వీరు కొంతకాలం ఆగి తర్వాత ఆ వ్యాపార మార్గంలోకి వెళ్తే బాగుంటుంది. ఇప్పటికిప్పుడు ఏది కొనాలన్నా, కొత్తది కొనాలన్నా కొంచెం ఆలోచన చేయండి, మీకు అది ఆపితే మంచిది. ఆ విధంగా వీరికి తగ్గ మంచి ఫలితము రావాలంటే వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రము, చేయాల్సిన చిన్న రెమెడీ అనేది చెప్తాను, అది వినండి. ఈ యొక్క వృషభ రాశి వారు నవగ్రహ శాంతి, వారికి ఉండే వారి సమీపములో నవగ్రహాలు ఎక్కడైనా ఉంటే ఆ నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహానికి అభిషేకము నూనెతో, ఆమోదను ఆ నూనెతో, నవధాన్యాలతో ఆ ఒక నవగ్రహాలలో శనేశ్వరునికి అభిషేకము చేసి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదర్శనలు చేసి కాళ్ళు కడుక్కొని మళ్ళా బయలుదేరి ఇంటికి వెళ్ళి ఆ ఒక అదే రోజునాడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో ప్రత్యేకంగా విఘ్నేశ్వరుడు వినాయకుడు ముందు ఒక జ్యోతి వెలిగించండి. ఆ ఒక విఘ్నేశ్వరుడికి మీ చేత్తో ఏదైనా నైవేద్యము ప్రసాదంగా పెట్టి ఆ విఘ్నేశ్వరుని నమస్కరించండి. మీకు ఉన్న విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ నవగ్రహ శాంతి పూజ అయిన తర్వాత వారు ఇమీడియట్గా ఇంటికి వెళ్ళి విఘ్నేశ్వరుడు వినాయకుని ఫోటో ముందు, ప్రతి ఒక్క ఇంట్లో వినాయకుడి ఫోటో ఉండొచ్చు. ఒకవేళ లేకపోతే మీరు ఒక రోజు ముందే ఆ వినాయకుడి ఫోటో అనేది తీసుకొని పూజ గదిలో పెట్టుకొని ఆ విఘ్నేశ్వరునికి మీ చేతితో నైవేద్యము ప్రసాదముగా ఉండండి. ముఖ్యంగా లడ్డు కానీ కుడుములు కానీ ఉండి ఆ ఒక విఘ్నేశ్వరునికి మీరు ప్రసాదముగా ఒక అరటి ఒక అరిటాకులో సమర్పించేసి ఆ ఒక ప్రసాదాన్ని పెట్టి అది ఆ ఒక స్వామి గారికి స్వాహ అని స్వాహ ఈ విధంగా చేతితో చూపించి స్వాహ చే చూపించండి. తర్వాత ఒక జ్యోతిని ప్రత్యేకంగా నెయ్యి దీపాన్ని అక్కడ వెలిగించి మూడు అగరబత్తులతో ధూపం చూపించి మీ మనసులో ఉన్న కోరికలను, మీ మనసులో ఉన్న బాధలను విఘ్నేశ్వరునికి తెలియజేసి ఆ ఒక ఏ విఘ్నాలు ఉన్నా, విఘ్నం అంటే చెడు కానీ ఏది ఉన్నా మీకు అనేవి తొలగిపోవాలని, ఆయన ఆశీస్సులు అభయము మీకు ఉండాలని ఆ ఒక గణేశుడిని, ఆ విఘ్నేశ్వరుడిని మీ మనసులో ఉన్న కోరికలు తెలియజేస్తూ నమస్కరించండి. తప్పకుండా ఈ విధంగా చేయడం వలన మీకు మంచి ఫలితం లభిస్తుంది. కొంత ఉన్న బాధల నుంచి కొంత మార్గము మీకు ఒక అవకాశం లభిస్తుంది. దైవం ఒక అవకాశం ఇస్తాడు. అవకాశాన్ని మీరు వినియోగించుకున్నట్లయితే తప్పకుండా ఈ బాధల నుంచి కొంత బయటకు కలుగుతారు. ఈ విధంగా చేయండి, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి మీ జీవితంలో కానీ జాతకంలో కానీ ఏదైనా భయంకరమైన కానీ బలమైన సమస్యలతో బాధపడుతున్నా, ప్రేమించుకున్న వారు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతున్నా, వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నా, ఉద్యోగ అవకాశాలు రాక ఉద్యోగస్తులు బాధపడుతున్నా, పిల్లలు మాట వినకుండా బాధపడుతున్నా, ఏ ఒక బాధ అయినా ఏ ఒక సమస్య అయినా మీ వల్ల కానప్పుడు దానికి ఒక పరిష్కారం గురించి నా మా కనబడే నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ సమస్యను పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి దాని గురించి ప్రత్యేకంగా నేనే చూసి మీ సమస్యకు తప్పకుండా అద్భుతమైన దివ్యమైన పరిష్కారాన్ని పరిహారాన్ని తెలియజేస్తాను. ఇది వృషభ రాశి వారికి జనవరి నెల రాశి ఫలములు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః.